Hi, this is manifest with Mahi. ఈరోజు just 5 minutes money healing meditation చేసుకుంటున్నాము. ప్రశాంతంగా జస్ట్ ఒక 2 మినిట్స్లో మీరు ప్రశాంతంగా వెళ్ళి నిశ్శబ్దంగా ఉన్న ప్లేస్లో కూర్చోండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇప్పుడు నిశ్శబ్దంగా కూర్చోండి. మీ కళ్ళను మెల్లగా మూసుకోండి. లోతుగా శ్వాస తీసుకోండి. చాలా డీప్గా శ్వాస తీసుకున్నప్పుడు మనకి బెలూన్లోకి గాలి ఊదినప్పుడు ఏ విధంగా అయితే బెలూన్ ఉబ్బుతుందో ఆ విధంగా ఉండాలి. శ్వాస వదులుతున్నప్పుడు స్టమక్ అనేది లోపలికి వెళ్ళాలి అన్నమాట. పొట్ట భాగంలో గాలి అంతా బయటకు పోయి. ఇంకొకసారి లోపలికి శ్వాస తీసుకోండి. బ్రీత్ ఇన్, స్లోగా బ్రీత్ అవుట్. ఇప్పుడు మీ మనసంతా పూర్తిగా చాలా ప్రశాంతంగా మారుతుంది. ఎస్ అన్న. ఇప్పుడు మీ దృష్టి మొత్తం డబ్బు పైకి తీసుకురండి. డబ్బు గురించి మీలో ఉన్నటువంటి అన్ని భయాలు, బాధలు, నెగిటివ్ ఆలోచనలు ఇప్పుడే బయటికి వెళ్తున్నాయని ఊహించండి. మీ గుండె నుంచి ఒక వెలుగు బయటకు వస్తుంది. ఆ వెలుగు మీ చుట్టూ పూర్తిగా వ్యాపిస్తుంది. మీ గుండె నుంచి ఒక వెలుగు బయటకు వస్తుంది. ఆ వెలుగు మీ చుట్టూ పూర్తిగా వ్యాపిస్తుంది. ఇప్పుడు నెమ్మదిగా నా వెంట ఈ మాటలు మనసులో లేదా గట్టిగా చెప్పండి. నేను క్షమించమని అడుగుతున్నాను, దయచేసి నన్ను క్షమించండి. డబ్బు విషయంలో చేసిన అన్ని తప్పు ఆలోచనలకు, నెగిటివ్ నమ్మకాలకు నేను క్షమించమని అడుగుతున్నాను. మరొకసారి నేను క్షమించమని అడుగుతున్నాను my dear universe, దయచేసి నన్ను క్షమించండి. డబ్బు విషయంలో చేసిన అన్ని తప్పు ఆలోచనలకు, నెగిటివ్ నమ్మకాలకు దయచేసి నన్ను క్షమించండి. చాలా చాలా ధన్యవాదాలు. నాకు డబ్బు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న universe కు ధన్యవాదాలు. నాకు ఎంతో డబ్బు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న universe కు చాలా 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 కృతజ్ఞతలు. నేను డబ్బును ప్రేమిస్తున్నాను. నేను డబ్బును ప్రేమిస్తున్నాను. డబ్బు నన్ను ప్రేమిస్తుంది. డబ్బు నన్ను పూర్తిగా ప్రేమిస్తుంది. డబ్బు నన్ను పూర్తిగా ప్రేమిస్తుంది. నేను క్షమించమని అడుగుతున్నాను. దయచేసి క్షమించమని అడుగుతున్నాను. డబ్బు విషయంలో చేసినటువంటి అన్ని తప్పుడు రకాల ఆలోచనలకు, నెగిటివ్ బిలీఫ్స్కి అన్నిటికీ నేను క్షమించమని కోరుతున్నాను. నాకు డబ్బు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న universe కు చాలా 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 కృతజ్ఞతలు. నేను డబ్బుని పూర్తిగా ప్రేమిస్తున్నాను. డబ్బు నన్ను పూర్తిగా ప్రేమిస్తుంది. Thank you so much.
ఇప్పుడు ఈ అఫర్మేషన్స్ మీ మనసులో నాటుకుపోతున్నాయి. నాకు డబ్బు రావటానికి నేను పూర్తిగా అర్హుణ్ణి లేదా అర్హురాల్ని. డబ్బు నన్ను సులభంగా సహజంగా చేరుకుంటుంది. డబ్బు నన్ను సులభంగా సహజంగా చేరుకుంటుంది. నా జీవితంలో సంపద ప్రవాహం ఓపెన్ అయ్యింది. నా జీవితంలో సంపద ప్రవాహం పూర్తిగా ఓపెన్ అయ్యింది. నేను చేసే ప్రతి పని నాకు డబ్బును ఆకర్షిస్తుంది. నేను చేసేటువంటి ప్రతి ఒక్క పని నాకు డబ్బుని ఆకర్షిస్తుంది. నా ఆర్థిక సమస్యలు ఇప్పుడే పూర్తిగా హీలింగ్ అవుతున్నాయి, పూర్తిగా హీలింగ్ అవుతున్నాయి. నేను డబ్బుతో చాలా సేఫ్గా హ్యాపీగా ఉన్నాను. నేను డబ్బుతో చాలా సేఫ్గా హ్యాపీగా ఉన్నాను. నా ఇంట్లో, నా జీవితంలో సమృద్ధితో నిండిపోతుంది, సమృద్ధితో నిండిపోతుంది. నా ఇంట్లో, నా జీవితంలో చాలా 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 సమృద్ధితో నిండిపోతుంది. జస్ట్ బ్రీత్ ఇన్ ఒకసారి చేయండి. స్లోగా బ్రీత్ ఇన్, స్లోగా బ్రీత్ అవుట్. ఒక్కసారి ఊహించుకోండి. ఇప్పుడు మీ ముందు చాలా డబ్బు ఉంది. మీ ముందు చాలా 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 డబ్బు ఉంది. మీ చేతుల్లోకి డబ్బు వస్తుంది. మీ ముందు ఉన్నటువంటి డబ్బంతా మీ చేతుల్లోకి వస్తుంది. మీ ముఖంలో సంతోషం, మీ గుండెల్లో కృతజ్ఞత, మీ ముఖంలో ఉన్నటువంటి సంతోషం, మీ గుండెల్లో ఉన్నటువంటి కృతజ్ఞత, ఆ అనుభూతిని పూర్తిగా ఫీల్ అవ్వండి. ఆ అనుభూతిని పూర్తిగా ఫీల్ అవ్వండి. universe కి ఒక్కసారి కృతజ్ఞతలు చెప్పుకోండి. ఓకే, ధన్యవాదాలు universe, చాలా చాలా ధన్యవాదాలు. నాకు డబ్బు అవకాశాలు సమృద్ధిగా ఇస్తున్నందుకు ధన్యవాదాలు. నేను సంపదతో జీవిస్తున్నాను, అందుకు మీకు ధన్యవాదాలు my dear universe. మెల్లగా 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 మీ శ్వాసపై దృష్టి పెట్టండి. కళ్ళను నెమ్మదిగా తెరవండి, నెమ్మదిగా తెరవండి. డబ్బు ప్రవాహం ఇప్పుడే పూర్తిగా ప్రారంభమైనట్లుగా మీ జీవితంలోకి ఊహించుకుంటూ కళ్ళు తెరవండి. కంగారేమీ లేదు, కంగారేమీ లేదు. ఒక్కసారి విశ్వానికి పూర్తిగా బిలీవ్ చేస్తూ మీ ఇష్టమైన దైవానికి, ఓకే, ఒక్కసారి ఊహించుకుంటూ కళ్ళు తెరిచి చూడండి. అదేవిధంగా ప్రతి ఒక్క స్టోన్కి ఎంతో ఎనర్జీ ఉంటుంది కదా. గాలికి, నీరుకి, నిప్పుకి, భూమికి, ఆకాశానికి చాలా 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 ఎనర్జీ ఉంటుందండి. అదేవిధంగా మన భూమిలో నుంచి వచ్చినటువంటి ఈ యొక్క స్టోన్స్కి కూడా ఎంతో పవర్ ఉంది. ఈ పవర్ మన చేతికి టచ్ అయితే మనలో ఉన్నటువంటి అన్ని రకాల నెగిటివ్ బిలీఫ్స్, నెగిటివ్ థాట్స్ మొత్తం కూడా బయటకు పోయి ధనం ఒక ప్రవాహంలాగా మనకి తీసుకువచ్చే ఈ అద్భుతమైన స్టోన్స్ మనకి చేతికి టచ్ అయితే మిరాకిల్స్ తప్పకుండా జరుగుతాయండి. నా లైఫ్లో మేము ఇప్పటి వరకు పంపించినటువంటి ఎంతోమందికి ఓకే, స్పిరిచువల్గా, ఆధ్యాత్మికంగా నమ్ముకున్న వాళ్ళకి న్యాయం జరగాలి తప్పకుండా అనే ఉద్దేశంతోనే అతి తక్కువ ధరకే కేవలం 799కే ఈ యొక్క స్టోన్ అనేది మీకు ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. హీలింగ్ చేసి కూడా ప్రతి ఒక్కరికి హీలింగ్ చేసి వాళ్ళ పేరు మీద చక్కగా అద్భుతంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో కావాల్సిన వారు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. Thank you so much అండి.